జై శ్రీరామ్. RAMASAINYAM YouTube channel, నేను మీ శ్రీను. ఈ వీడియో ఆధారంగా అడవులు ప్రయోజనాలు, అటవీ సంరక్షణ కార్యక్రమాన్ని, సంపదని ముందు తరాలకి తెలియజేసే బాధ్యత. మన సాంప్రదాయాలు, ఆచారాలే కాక, మన ఆస్తుపాస్తులే కాక, మనకు ప్రకృతి పరంగా సిద్ధమైన కొన్ని ముఖ్యమైన విషయాలు పంచుకోవడానికి ఈ కార్యక్రమం. జై శ్రీరామ్. మీకు ఈ కార్య ఈ వీడియో నచ్చినట్టయితే నలుగురికి షేర్ చేయండి. మీ చదువుకునే పిల్లలకి తప్పనిసరిగా చూపించండి. ఎన్నో వీడియోలు చూస్తూ ఉంటారు. ఉపయోగకరమైన వీడియో అనిపిస్తే నలుగురు షేర్ చేసి కామెంట్ పెట్టండి. జై శ్రీరామ్. మన భారతదేశంలో అపారమైన ప్రకృతి సంపదకు పుట్టినిల్లు. దట్టమైన పొదలు, మొక్కలు, వృక్షాలు, తీయని ఫలాలనిచ్చే చెట్లు శ్యామలతో ఎక్కువ శాతం భూభాగం విలసిస్తూ ఉండేది. ఇలాంటి భూభాగాన్ని అడవులు అంటారు. పదివేల సంవత్సరాల క్రితం ప్రపంచ భూభాగంలో సగం పైగా అడవులు ఉండేవట. అది మానవుడి జీవనం ఈ అడవులుండే ఆరంభమైంది. మానవ జీవనానికి అవసరమైన నీరు, గాలి, ఆహారము, నీడ, వస్త్రాలు వంటి ప్రాథమిక అవసరాలన్నీ అడవులు తీరుస్తుండడంతో ఆది మానవుడు ఆధునిక మానవుడిగా అభివృద్ధి సాధించినప్పటికీ నేటికి తన నిత్య జీవనవసరాలను తీర్చుకోవడానికి అడవులపైనే ఆధారపడుతున్నాడు. ప్రపంచంలో సుమారు యాభై కోట్ల ఎకరాలు వ్యాపించి ఉన్న ఈ అడవుల వలన అనంతమైన ప్రయోజనాలు ఉన్నవి. మన దేశంలో మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, అస్సాం, ఒరిస్సా, బెంగాల్, కాశ్మీర్, హిమాలయాలు సమృద్ధిగా అడవులున్నాయి. ఈ అడవుల్లో చెట్లు దట్టంగా వ్యాపించి ఉంటాయి. ఇవి వాతావరణంలో కలుషితమైన వాయువును, మానవునికి ప్రాణహాని కలిగించే వాయువులను గ్రహించి పరిశుభ్రమైన ఆక్సిజన్ గాలిలోని పంపి మానవునికి ప్రాణవాయువునిచ్చి ప్రాణదాతలు. అడవులు దట్టంగా ఉన్న మేఘాలు త్వరగా చల్లబరిసి ఎక్కువ వర్షాలు కురిసేటట్లుగా చేస్తాయి. దీంతో నదీ నదులు, వాగులు, వంకలు నిండి మానవుడి నీటి అవసరాలు తీర్చడమే కాక వ్యవసాయానికి అవసరమైన నీటిని అందిస్తూ బీడు భూములు సస్యశ్యామలం చేస్తున్నవి. మానవుడి జీవన అవసరమైన చింతపండు, కుంకుడుకాయలు, తేనె, విస్తరాకులు వంటి ఆహార పదార్థాలు, మిగతా వస్తువులు, నేరేడు, రేగు, మారేడు, మామిడి వంటి పండ్లు, చందనం వంటి సుగంధ వస్తువులు, ఖర్జూర, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వంటి వస్తువులే కాక మైనము, నెమలపించలు దగ్గర నుంచి పూచిక పుల్ల, సీపురు పుల్లల దాకా అడవి తల్లి ప్రసాదిస్తున్న వస్తువులే.
చివరికి చుట్టల దగ్గర నుండి చిన్నపిల్లల పెన్సిళ్ళు, కాగితాలు, రబ్బర్లు వంటి అడవి నుండే వస్తున్న వస్తువులే. ఇవి మాత్రమే కాక మానవుడి నివాసయోగ్యమైన ఇల్లు నిర్మాణాలకు అవసరమైన కలపనిచ్చే టేకు, మద్ది, వేప వంటి వృక్ష సంపదలు అడవులదే. ఈ విధంగా లభిస్తున్న కలపతో ఇండ్లు నిర్మాణమే కాక కుర్చీలు, బెంచీలు, మంచాలు వంటి గృహోపకరణాలు కూడా తయారు చేస్తున్నారు. వంట చెరకు ఉపయోగపడే బొగ్గులు, కట్టెల వంటి ఇంధనాలు సరుగుడు, తుమ్మ వంటి అటవీ వృక్షాల నుండే లభిస్తున్నవి. ఇంతేకాక మానవ జీవనంలో జీవితంలో ప్రతి ముఖ్య రంగంలోనూ అడవులు ముఖ్య పాత్ర పోషిస్తున్నవి. ఈ అడవుల నుంచి లభ్యమయ్యే వనమూలికలు, వేరులు వంటి మానవుని వివిధ రోగాలకు విముక్తి నుండి ప్రసాదిస్తూ మానవుడి జీవన కళాన్ని పెంచుతున్నవి. ఈ వనమూలికలు, వేర్లు ఉపయోగించి వివిధ రకాల మందులు, ఔషధాలు తయారు చేసే పరిశ్రమలు గణనీయంగా పెరగడంతో కలప పరిశ్రమ, కాగిత పరిశ్రమ వంటి ఎన్నో పరిశ్రమలు ఏర్పడ్డాయి. అనేక మంది జీవనోపాధికి లభ్యం లభించడమే కాక నిరుద్యోగ సమస్య కొంతవరకు పరిష్కరించబడుతుంది. మానవుడు సమస్త అవసరాలు తీర్చడమే కాక పశువులు జీవనాధారమైన పశుగ్రాసాన్ని సైతం సమృద్ధిగా సమకూర్చుకుంటున్న ఈ అడవులు. రాను రాను జనాభా సంఖ్య అనూహ్యంగా పెరగడంతో వారి అవసరాలు కూడా ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతున్నాయి. ఈ అవసరాలు తీర్చుకోవడం కోసం ప్రజలు విచక్షణారహితంగా చెట్లు నరికివేస్తూ ఉండడంతో ప్రకృతిలో సమతుల్యం లోపిస్తుంది. దానితో వాతావరణ కాలుష్యం శాతం పెరగడంతో మానవుడి జీవన ముప్పు వాటిల్లుతుంది. నివాస స్థానం కోసం నగరాలు, పట్టణాలు అడవుల దాకా విస్తరించడంతో అడవుల సంఖ్య గణనీయంగా తగ్గిపోతుంది. ఖనిజ సంపద, చమురు నిక్షేపాల అన్వేషణలో అడవులను విచక్షణారహితంగా నరికేస్తున్నారు. అటవీ సంపద అద్భుతమైన వ్యాపార, వాణిజ్య లాభాలు సంపాదించి పెడుతుండటంతో అడవుల్లోని పచ్చదనం లోపించి మొండిబారిపోతున్నవి. ప్రపంచవ్యాప్తంగా సెకనుకు ఒకటి రెండు ఎకరాల చొప్పున నరికేయబడుతున్నట్లు తెలుస్తుంది. ఈ కారణాల మూలంగా నేడు ఎనభై శాతం అడవులను నష్టపోతున్నాం. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగినట్లయితే మానవుడు ప్రాణవాయువు కోసం అల్లాడిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. చెట్లు లేకపోతే వర్షపాతం తగ్గిపోతుంది. నదులు, వాగులు ఎండిపోయి మంచినీటి కొరత ఏర్పడుతుంది. పెరుగుతున్న జనాభా ఆహారం కూడా సమస్య మారుతుంది. అటవీ సంపద తగ్గిపోవడం వల్ల భూములు బీడిబారి భూకంపాలు, అతివృష్టి, అనావృష్టి వంటి ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. నానాటికి తరిగిపోతున్న అటవీ సంపద కాపాడడానికి ప్రభుత్వం కొన్ని అడవులను రిజర్వ్ ఫారెస్టులుగా ప్రకటించి వాటిని రక్షించడమే కాక ప్రత్యేక ఫారెస్ట్ డిపార్ట్మెంట్లు ఏర్పాటు చేసింది. ఈ శాఖ సిబ్బంది దొంగ రవాణాలు అరికట్టడము, వన్యప్రాణులు రక్షించడమే కాక అటవీ సంపద మానవ అవసరాలు సద్వినియోగపడేలాగా చేస్తుంది. ప్రభుత్వం వనమహోత్సవాల పేరుతో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపడుతుంది.
ఒక్క వృక్షాన్ని నరకడం అంటే మరో ఒక మొక్కను నాటాలనేది ప్రభుత్వ దృక్పథం. హెలికాప్టర్ల ద్వారా కొండలపై విత్తనాలు చల్లి అడవుల అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తుంది. స్వతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే వంటి జాతీయ పండగ దినాల్లో మొక్కలు నాటే కార్యక్రమాలు చేపడుతుంది. ప్రజలు కూడా ఆయా పర్వదినాల్లో మొక్కలు నాటాలి. ప్రభుత్వాలు సహకరించి సహకారాన్ని అందించాలి. అప్పుడే అమూల్యమైన అటవీ సంపద సద్వినియోగమవుతుంది. రానున్న కాలంలో ఆస్తులతో పాటు మనం కూడా ఆచారాలతో పాటు ఈ అటవీ సంపదని కూడా పిల్లలకి అందించాలి. చక్కని వాతావరణాన్ని అందరూ అనుభవించాలి అంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఒక మొక్క తీస్తే రెండు మొక్కలు నాటాలనే సంకల్పాన్ని పిల్లల్లో పెంచాలి. స్కూళ్ళల్లో అలాగే విద్యార్థుల్లో ఇప్పటికే ఎన్నో కార్యక్రమాల్లో ఈ యొక్క కార్య ఈ మొక్కలు నాటే కార్యక్రమం చేపడుతున్నాయి ప్రభుత్వాలు. అలాగా గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ చదువుకున్న విద్యార్థులు విద్యార్థులు ఉపాధ్యాయులు, అలాగే సంఘ సంస్కర్తలు, నాయకులు వీళ్ళంతా కలిసి ఇటువంటి ప్రజా ఉపధారణకర ఉపకారమైన చెట్లను పెంచే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ చేయాలి. జై శ్రీరామ్. ఇది మీకు నచ్చితే నలుగురు షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలకి తప్పనిసరిగా వినిపించండి. జై శ్రీరామ్.